అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sai Amruthavani. ఈరోజు వీడియోలో డస్ట్బిన్ వాస్తు గురించి తెలుసుకుందాం. డస్ట్బిన్ కూడా వాస్తు ఏంటని ఆశ్చర్యపోతున్నారా? కానీ దీనికి కూడా వాస్తు పాటించాలి. సరైన దిశలో చెత్త డబ్బా పెట్టుకున్నప్పుడు మాత్రమే జీవితం సాఫీగా సాగిపోతుంది. అసలు డస్ట్బిన్ ఏ దిశలో పెట్టాలి? మన అందరి ఇళ్లల్లో తప్పనిసరిగా చెత్త వేసుకునేందుకు డస్ట్బిన్ కంపల్సరీ ఉంటుంది. కానీ దాన్ని చాలామంది కిచెన్లో పెట్టుకుంటారు. వంట చేసేటప్పుడు, ఎంగిలి అంట్లు శుభ్రం చేసుకునేటప్పుడు చెత్త తీసి వేసేందుకు అనువుగా ఉంటుందని మనం కిచెన్లో పెట్టుకుంటూ ఉంటాం. మరికొందరు ఇంట్లో ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెట్టేస్తూ ఉంటారు. మరికొంతమంది ఇంటి గుమ్మం పక్కన ఖాళీ స్థలం ఉంటే అక్కడ పెట్టేస్తారు. చెత్త వేసుకునేందుకు ఎక్కడ వీలుగా ఉంటే అక్కడ పెడతాం. దీనికి వాస్తుతో సంబంధం ఏముందని అనుకుంటూ ఉంటారు. కానీ అది సరైన పద్ధతి కాదని వాస్తుశాస్త్రం చెబుతుంది. వాస్తు ప్రకారం డస్ట్బిన్ పెట్టుకోకపోతే అది ఇంటి సభ్యుల మీద తీవ్ర ప్రభావం చూపుతుంది. వాస్తు ప్రకారం ఇంట్లో డస్ట్బిన్ పెట్టేందుకు ప్రదేశం, దిశ కూడా ఉన్నాయి. చెత్త బుట్టని సరైన దిశలో పెట్టుకోకపోతే ఇంట్లో నెగిటివిటీ అనేది బాగా పెరిగిపోతుంది. దీనివల్ల వ్యక్తిగత జీవితంలో అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలలో విభేదాలు తలెత్తుతాయి. ఇంట్లో తరచుగా గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. అందుకే డస్ట్బిన్ ఉంచేటప్పుడు వాస్తుతో పాటు దిశ కూడా చాలా ముఖ్యం. వాస్తు ప్రకారం డస్ట్బిన్ ఏ దిశలో పెట్టకూడదో తెలుసుకుందాం. ఈ దిశలో డస్ట్బిన్ అస్సలు పెట్టకూడదు. ఈశాన్య దిశ. వాస్తు ప్రకారం ఇంటి ఈశాన్య దిశలో చెత్తబుట్టలు అస్సలు పెట్టకూడదు. అలా చేస్తే ధన నష్టం పెరిగి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మరింత పెరుగుతుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఇంట్లో వాళ్ళు ఎంత సంపాదిస్తున్నా కూడా చేతిలో మాత్రం డబ్బు నిలవకుండా పోతుంది. ఇక రెండవది ఆగ్నేయ దిశ. ఇంటి ఆగ్నేయ దిశలో డస్ట్బిన్ పెడుతుంటే వెంటనే దాన్ని తొలగించేయండి. ఎందుకంటే ఈ దిశలో చెత్త డబ్బా పెట్టడం వల్ల మీరు ఎంత కష్టపడినా కూడా ఆ వ్యక్తి అన్ని ప్రయత్నాలు వృధా అవుతాయి. ఏదైనా పని తలపెడితే అనేక అడ్డంకులు ఎదురవుతాయి. ఇక మూడవది ఉత్తర దిశ. ఇంటి ఉత్తర దిశలో డస్ట్బిన్ ఉంచడం శుభప్రదంగా పరిగణించబడదు. దీనివల్ల మీ ఉద్యోగం, వ్యాపారంలో కొత్త కొత్త సమస్యలు వస్తాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఇక నాలుగవది పడమర దిక్కు. మీరు ఎంత కష్టపడినా విజయం మాత్రం సాధించలేకపోతున్నారా? అయితే అందుకు కారణం మీ ఇంటి పడమర దిక్కులో ఉంచిన డస్ట్బిన్ కూడా కావచ్చు. వాస్తు ప్రకారం దుమ్ము ధూళిని ఇంటి పడమర దిశలో అస్సలు ఉంచకూడదు. దీనివల్ల చేసే పనులన్నిటినీ ఆటంకాలుగా ఏర్పడతాయి.
ఇక ఐదవది దక్షిణ దిక్కు. వాస్తు ప్రకారం ఇంటి దక్షిణ దిశలో డస్ట్బిన్ పొరపాటును కూడా అస్సలు పెట్టకూడదు. ఇలా చేస్తే డబ్బు ఇంట్లో అస్సలు నిలవదు. తరచూ నెగిటివిటీ ఆలోచనలు కూడా ఎక్కువగా వస్తాయి. మరి వాస్తు ప్రకారం ఏ దిశలో డస్ట్బిన్ పెట్టుకోవాలి? వాస్తు ప్రకారం ఇంటి డస్ట్బిన్ పెట్టుకునేందుకు ఎప్పుడు నైరుతి లేదా వాయువ్య దిశను ఎంచుకోవాలి. ఈ దిశలో చెత్త డబ్బా పెట్టడం వల్ల మీ పని మీద మీరు దృష్టి పెడతారు. ప్రతికూల ఆలోచనలు మీ మనసులోకి రాకుండా ఉంటాయి. ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి. ధన నష్టం జరగదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇంకొక సరికొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.